ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. ఇంకా 2 రోజుల్లో గురు పౌర్ణమి రాబోతోంది కదండి. అంటే ఈ నెల 21వ తారీఖు ఆదివారం రోజున గురు పౌర్ణమి రాబోతోంది. గురు పౌర్ణమి అంటే సామాన్యం కాదు, విశేషమైనటువంటి ఫలితాలనిచ్చేటువంటి పరమ పవిత్రమైనటువంటి రోజు. కోర్టు సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, భార్యాభర్తల తగాదా ఉన్నటువంటి వాళ్ళు, అన్నాదమ్ములు ఆస్తిపాస్తుల్లో విపరీతంగా గొడవలు పడుతూ కోర్టుల చుట్టూ తిరిగేటువంటి వాళ్ళు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, గృహ లాభం కోరుకునేటువంటి వాళ్ళు, పిల్లలు చక్కగా చదవాలి, మా పిల్లలు మంచి విద్యావంతులు బుద్ధివంతులుగా సమాజంలో గొప్ప స్థాయికి ఎదగాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ గురు పూర్ణిమ రోజు గురు దక్షిణామూర్తిని ఆరాధించినట్లయితే విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని మనకు పురాణాల్లో శాస్త్రాల్లో పెద్దలు ఏనాడో చెప్పి ఉన్నారు. మనము గురువు అనగానే ఎంతోమంది గురువులు మనకు గుర్తుకొస్తూ ఉంటారు. కానీ గురువులందరికీ కూడా మేధాశక్తిని ప్రసాదించేటువంటి మహాగురువు దక్షిణామూర్తి అంటే పరమేశ్వరుడు అన్నమాట. ఈ గురు పూర్ణిమ రోజు మనము కొన్ని పనులను చేసినట్లయితే ఆ దక్షిణామూర్తి అనుగ్రహం చేత కోర్టు సమస్యలతో విపరీతంగా బాధపడుతున్నటువంటి వాళ్ళు, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేకుండా కోర్టుల చుట్టూ తిరిగేటువంటి వాళ్ళు, ఆస్తి కోసం దాయాదులతో గొడవలు పడుతున్నటువంటి వాళ్ళు, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, పిల్లలు చదవడం లేదు, బుద్ధిహీనులైపోతున్నారు, వాళ్ళు సమాజంలో గొప్పగా చదువుకోవాలి అని కోరుకునేటువంటి తల్లిదండ్రులు ఇప్పుడు చెప్పబోయే విధంగా దక్షిణామూర్తిని ఆరాధించినట్లయితే తప్పకుండా 100కి 100% అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇంతకీ గురు పూర్ణిమ రోజు ఏ విధి విధానాలు పాటించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే చక్కగా నిద్రలేచి స్నానం చేసేటువంటి నీళ్లలో కాస్త గోమూత్రము, ఒక బిల్వదళము, కాస్త విభూది పూజా స్టోర్స్లో అడిగితే ఇస్తారు. మీరు ఈరోజు లేకపోతే రేపు తెచ్చుకోండి. విభూది కాస్త నీళ్లలో కలుపుకొని స్నానం చేసినట్లయితే అది విభూది స్నానం అవుతుంది. శివయ్యకు చాలా ఇష్టమైనటువంటి స్నానం అన్నమాట. ఇలా స్నానం చేసుకున్న తర్వాత తెల్లని వస్త్రాల్ని మాత్రమే ధరించాలి. బాగా గుర్తుపెట్టుకోండి. పురుషులైతే తెల్లని పంచ, తెల్లని కండువ, తెల్లని షర్టు. స్త్రీలైతే తెల్లని చీర, అంటే బార్డర్ గోల్డ్ రంగులో ఉంది పర్వాలేదా అంటే పర్వాలేదు. తెల్లని వస్త్రాలు అంటే దక్షిణామూర్తి స్వామికి చాలా ఇష్టము. ఆ తర్వాత మీ దగ్గర ఉంటే రుద్రాక్షమాలను కూడా మెడలో వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. ముఖ్యంగా విభూతితో త్రిపుండ్రాలను ధరించాలి. విభూది పెట్టుకొని శ్రీగంధము కుంకుమ బొట్టు పెట్టుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని పూజా మందిరంలో వెళ్ళి దర్భాసనం మీద కూర్చుంటే చాలా మంచిది. లేకపోతే ఒక పీట మీదైనా కూర్చొని చక్కగా దేవుడి ఫోటోలన్నీ కూడా తుడిచి గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా ఫోటోలకి పూలు అలంకారం చేసుకొని దీపాలు వెలిగించండి. ఆవునేతి దీపాలు వెలిగిస్తే చాలా శుభప్రదం. మూడు మూడు ఒత్తులు వేసుకొని చక్కగా ఆవునేతితో దీపాలను వెలిగించండి. కుదరకపోతే నువ్వుల నూనె పర్వాలేదు, దాంతోనే దీపం వెలిగించి దీపానికి గంధము కుంకుమ బొట్లు పెట్టి పూలు సమర్పించి ముందుగా మహాగణపతిని పూజించండి. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే అని మహాగణపతికి నమస్కారం చేసుకొని ఆ తర్వాత దక్షిణామూర్తిని పూజించాలి. దక్షిణామూర్తి ఫోటో ఉంటే చక్కగా ఆ ఫోటోకు మీరు పూజ చేసుకోవచ్చు. ఇక్కడ పైన చూపిస్తున్నారు చూడండి, ఇదే దక్షిణామూర్తి స్వామి ఫోటో. ఆ ఫోటో లేకపోతే పార్వతీ పరమేశ్వర్ల ఫోటో ఉంటే ఆ ఫోటోకే మీరు పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే పరమేశ్వరుడే దక్షిణామూర్తి స్వామి కాబట్టి. లేకపోతే శివలింగం ఉంటే ఆ శివలింగానికే మీరు అభిషేకం చేసుకొని పూజ చేయవచ్చు. చక్కగా ఆ శివలింగం మీద నీళ్లు పోయండి. నీళ్లు పోసేటప్పుడు ఈ శ్లోకాన్ని తప్పకుండా చెప్పండి. ఓం నమః ప్రణవార్తాయ దివ్యజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఇంకొకసారి చెప్తాను మంత్రము. ఓం నమః ప్రణవార్తాయ దివ్యజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. ఈ మంత్రాన్ని చెబుతూ శివలింగానికి అభిషేకం చేయండి. ఆ తర్వాత కాస్త విభూది వేసి చక్కగా స్వామికి బిల్వదళాలు, ఎర్రటి పూలు సమర్పించి ధూపం సమర్పించండి. అంటే అగరుబత్తులు వెలిగించుకొని పూజ చేయండి. ఆ తర్వాత స్వామివారికి గోధుమ పాయసం, గోధుమలతో చేసినటువంటి పాయసాన్ని నివేదన చేస్తే చాలా మంచిది. లేకపోతే గోరువెచ్చటి పాలలోకి తేనెను పోసి అరటి పండు ముక్కలు ముక్కలుగా కోసి అందులో వేసి స్వామికి నివేదన చేస్తే స్వామి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. ఆ తర్వాత ఆ 5 మంత్రాలను 21 సార్లు జపం చేయాలి. ఇవి మహాశక్తివంతమైనటువంటి మంత్రాలు, పరమేశ్వరుడికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి మంత్రాలు. గురుపూర్ణిమ రోజు ఈ 5 మంత్రాలని జపం చేసినట్లయితే కోటి రెట్ల ఫలితం ఎక్కువ కలుగుతుంది అని మనకు ఋషులు ఏనాడో చెప్పి ఉన్నారు. ఇంతకీ ఆ మంత్రాలు ఏవంటే, ఓం సద్యోజాతాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం అఘోరాయ నమః, ఓం తత్పురుషాయ నమః, ఓం ఈశానాయ నమః.
స్త్రీలైనా పురుషులైనా చిన్నపిల్లవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా ఈ మంత్రాల్ని జపం చేసుకొని ఆ పరమేశ్వరుడు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొందవచ్చు. ఆ తర్వాత స్వామి దగ్గర పెట్టినటువంటి ప్రసాదాన్ని మాత్రమే స్వీకరించి ఉపవాసం చెయ్యాలి. అంటే సాయంత్రం వరకు ఉపవాసం చేయాలి. ముఖ్యంగా గురుపూర్ణిమ రోజు మద్య మాంసాలకు దూరంగా ఉండాలి. దుర్భాషలాడకూడదు, ఎదుటి వాళ్లను దూషించకూడదు, వేరే వాళ్ళ యొక్క మనసుకు బాధ కలిగించకూడదు. బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. గోర్లు కత్తిరించుకోకూడదు, వెంట్రుకలను కత్తిరించకూడదు. పవిత్రంగా ఆ పరమాత్మనే మనసులో ధ్యానం చేసుకుంటూ ఆ తర్వాత మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళండి. ఆ శివాలయం అంతా కూడా చక్కగా చెత్త ఊడవండి. ఏం పర్వాలేదు, ఎవరైనా నవ్వుకుంటారేమో, ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో అనుకుని సిగ్గుపడకండి. చక్కగా శివాలయాన్ని ఒక వస్త్రం, పరకతో తోయకూడదు సుమి, ఒక వస్త్రాన్ని తీసుకొని చక్కగా ఆ చెత్తంతా కూడా తోసి తడిబట్టతో తుడిచి ముగ్గు పెట్టండి. స్త్రీలైనా పురుషులైనా ఎవరైనా కూడా చేయొచ్చు. గురుపూర్ణిమ రోజు శివాలయాన్ని శుభ్రం చేసిన, శివాలయంలో ముగ్గు పెట్టి స్వామి యొక్క గడపలో దీపం వెలిగించిన పరమేశ్వరుడు యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. మీ కోరిక ఏదైనా సరే గురుపూర్ణిమ రోజు ఇలా చేసినట్లయితే ఆ స్వామి తప్పకుండా మీ కోరికను వెంటనే తీరుస్తాడు. ఆ తర్వాత శివాలయానికి 21 ప్రదక్షిణ చేసి మౌనంగా స్వామివారిని చూస్తూ నేను ఇందాక చెప్పినటువంటి మంత్రాలను మళ్ళీ 21 సార్లు జపం చేసుకోండి. ముఖ్యంగా శివాలయంలో మీ గోత్రనామాలతో పూజ జరిపించండి. అంటే చక్కగా మీ గోత్రము మీ పేరు చెప్పి శివయ్య దగ్గర పూజ జరిపించండి. శివాలయానికి వెళ్ళేటప్పుడు కొన్ని బిల్వ దళాలు, దొరికితే తుమ్మి పూలను కూడా తీసుకొని వెళ్ళి ఆ స్వామికి సమర్పించి చక్కగా మీ మనసులో ఉన్నటువంటి కోరిక ఆ స్వామికి చెప్పుకోండి. ఎందుకంటే అక్కడున్నది సాక్షాత్తు పరమేశ్వరుడు, మమ్మల్ని రక్షించే దేవుడు అని మీరు నమ్మకంతో ఇలా చేసినట్లయితే ఆయన తప్పకుండా రక్షిస్తాడు. శివుని ఆజ్ఞ లేక చీమైనా కుట్టదు కదా. మీరు అక్కడున్నది ఒక రాయి, ఒక సాధారణ శివలింగము అనుకొని మీ మనసులో భావన కలిగిందనుకోండి, ఫలితం కూడా అంతంత మాత్రమే ఉంటుంది. యద్భావం తద్భవతి అన్నారు మన పెద్దలు. చక్కగా ఆ స్వామికి మీ కోరిక చెప్పుకోండి. ఎంత పెద్ద కష్టమైనా కూడా ఆ స్వామి తొలగిస్తాడు, ఆయనకంత శక్తి ఉంది. ఆ తర్వాత శివాలయం దగ్గర కుదిరితే కొన్ని పుస్తకాలని పంచివ్వండి, కొన్ని నోట్ బుక్స్. ఎవరైనా చిన్నపిల్లలు వస్తారు కదా చదువుకునేటువంటి వాళ్ళు, వాళ్లకు బుక్కులు పెన్నులు పంచిపెట్టండి. ఒక 10 పుస్తకాలు లేదా 5 పుస్తకాలు, కనీసం ఒక పుస్తకము ఒక పెన్నైనా ఎవరికైనా దానం ఇవ్వండి. పలక బలపం దానమిస్తే కూడా చాలా మంచిది. ఎందుకంటే గురుపూర్ణిమ రోజు గురువులకే గురువైనటువంటి దక్షిణామూర్తిని తలుచుకొని మనము ఒక పెన్ను పుస్తకం కావచ్చు, ఒక పలక కావచ్చు, ఎవరైనా పేద విద్యార్థులకు స్కూల్ యూనిఫామ్ కావచ్చు, షూస్ కావచ్చు, ఏదో ఒకటి చదువుకు సంబంధించినటువంటి వస్తువులు దానం చేసినట్లయితే మన పిల్లలు మంచి విద్యావంతులుగా, బుద్ధివంతులుగా సమాజంలో గొప్ప గుర్తింపు తెచ్చుకొని గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇది పరమ సత్యము. ఆ తర్వాత ఇంటికొచ్చి సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసి రాత్రికి భోంచేయవచ్చును. తప్పకుండా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. ఇలా గురుపూర్ణిమ రోజు గురువులకే గురువైనటువంటి దక్షిణామూర్తి స్వామిని పూజించినా, ఆ స్వామిని ఆరాధించినా ఆయన పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. మనందరికీ స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.